Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి కీర్తనల గ్రంథం 69వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుతాను, గమనించండి. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది, నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడి ఉన్నవి. ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్య భాగంలో మనం గమనించినట్లయితే కీర్తనాకారుడు మాట్లాడుతున్నటువంటి మాట మనం గమనించినట్లయితే 9వ వచనంలో నీ ఇంటిని గూర్చి నా ఆసక్తి నన్ను భక్షించుచున్నది. ప్రియమైన వాళ్ళారా, దేవుని ఇంటిని గురించి ఆసక్తి అనగా దేవుని యొక్క పనిని గూర్చినటువంటి ఆశ, దేవుని గూర్చినటువంటి ఆసక్తి, దేవుని యొక్క కార్యాలను గురించినటువంటి ఆశ ఎంతో అవసరము అని కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు రాస్తూ ఉన్నారు. కనుక చూడండి, ఆ భక్తుడైనటువంటి దావీదుకి ఎంత ఆసక్తి ఉన్నదో దేవుని మందిరమన్నా, దేవుని కార్యములన్నా, దేవుని సన్నిధిలో గడపాలన్నా కూడా ఆసక్తి ఎలాగుందంటే భక్షించేదిగా ఉన్నది. ప్రియమైన వాళ్ళారా చూడండి, ఈ యొక్క ఆసక్తిని మనం గమనించినట్లయితే చూడండి, 119వ కీర్తన గ్రంథంలో చూడండి, ఆసక్తి లేనటువంటి ప్రజలు కూడా ఉంటారు అన్నటువంటి సత్యాన్ని మనము వాక్యంలో చూస్తాం. 119వ కీర్తన గ్రంథం 139వ వచనం, 119 139వ వచనాన్ని మనము గమనించినట్లయితే చూడండి, అక్కడ రాయబడినటువంటి వాక్య భాగంలో ఏమనుందంటే, నా విరోధులు నీ వాక్యములు మరచిపోవుదురు. కనుక ఈ యొక్క దావీదు భక్తుడు దేవుని మరచిపోయేవాడు కాదు. దేవునిని జ్ఞాపకాలలో ఉంచుకొని తన హృదయములో దేవుని యొక్క నామమును స్మరణమును చేసుకుంటూ దేవుని వాక్యానికి విధేయత కలిగి దేవుని హత్తుకొని జీవించటానికి ఇష్టపడేటువంటి వ్యక్తిగా ఈ కీర్తనాకారుడైన భక్తుడు రాస్తా ఉన్నాడు. కనుక ఎందుకు ఈ విధంగా రాస్తా ఉన్నాడంటే తనకున్నటువంటి ఆసక్తిని కనపరుస్తున్నాడు. కనుక నీవు నేను కూడా దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉండాలి అన్నటువంటి విషయాన్ని ఎందుకు చెప్తా ఉన్నాడంటే, దేవుని ఎదుట ఆసక్తి చూపనటువంటి ప్రజలు ఉన్నారు. నా విరోధులు నీ వాక్యములు మరచిపోవుదురు. కనుక ఈరోజు నీవు దేవుని వాక్యాన్ని హత్తుకొని జీవిస్తున్నావా?
లేకపోతే మరిచినటువంటి వ్యక్తివిగా ఉన్నావా? మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అది మనకు అర్థమవుతుంది. కనుక ప్రియమైన సోదరుడా, సోదరి, భక్తుడైన కీర్తనాకారుడు మాత్రము ఏమని చెప్తున్నా, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అని చెప్తున్నాడు. ఇక్కడ 39వ వచనంలో చూస్తే, నా విరోధులు నీ వాక్యములు మరచిపోవుదురు. కనుక దేవుని వాక్యాన్ని మరిచిపోయేవారు ఉన్నారు, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టేవారు ఉన్నారు. ఎవరో కాదండి, దేవునిని కలిగి ఉన్నటువంటి బిడ్డలే, దేవుని సన్నిధికి వస్తున్నటువంటి బిడ్డలే, దేవుణ్ణి ఎరిగి దేవుని మార్గాల్లో నడుచుకుంటూ ఉన్నటువంటి వారే ఈ రోజుల్లో దేవుని వాక్యాన్ని చదవటంలో కానీ, దేవుణ్ణి ప్రేమించటంలో కానీ, దేవుని మందిరమునకు వెళ్ళే విషయంలో కానీ, దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో కానీ ప్రియమైన వాళ్ళరా ఎలాగున్నారంటే మరిచిపోయేటువంటి వారుగా ఉన్నారు అన్నటువంటి సత్యం మనం దేవుని వాక్య భాగంలోనే మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనమైతే ఎలాగుండాము అనేది మనల్ని మనమే పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని ఆసక్తి ఎలాగైతే దావీదుకున్నదో అలాంటి ఆసక్తి మనం కూడా కనపరిచినట్లయితే ఎంతో ఆశీర్వదించబడతాము అన్న సత్యాన్ని మనం కూడా గ్రహించి దేవుని హత్తుకొని జీవించాలి అన్నటువంటి మరి భావన మనం కూడా కలిగి దేవుని హత్తుకొని జీవించడం ద్వారా వచ్చే మేలు కూడా మనం పొందాలని భక్తుడిని దావీదు రాస్తా ఉన్నాడు. కావున 39వ వచనంలో 2వ లైన్లో చూస్తే, కావున నా ఆసక్తి నన్ను భక్షించుచున్నది. అంటే దేవుని గురించి ఆసక్తి కలిగిన వారు ఉన్నారు, దేవుని మర్చిపోయేవారు కూడా ఉన్నారు. ఈరోజు నీవు దేవుని మర్చిపోయే వ్యక్తివిగా ఉన్నావా? లేకపోతే దేవుని గురించిన ఆసక్తి నిన్ను భక్షించేదిగా ఉంటుందా? ఈ విషయాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఈ విషయాన్ని మనం పరిశీలన చేసుకొని మనం కూడా అట్టి ఆసక్తి కనపరచాలి అన్నటువంటిదే దేవుని యొక్క ఉద్దేశం. చూడండి, యోహాను సువార్త మర్చిపోయిన వారు ఏం చేస్తారంటే, చూడండి యోహాను సువార్తలో దేవుని వాక్యములో నుండి యోహాను సువార్తలో ప్రియమైన వారి గమనించండి, 2వ అధ్యాయము 14వ వచనం చూస్తే 4:14 చూడండి. 2వ యోహాను సువార్త 2వ అధ్యాయము 14వ వచనం, 2వ అధ్యాయం 14వ వచనాన్ని గమనించినట్లయితే, దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును రోకులు మార్చువారును కూర్చుండుట చూసి, ప్రియమైన వారిలో దేవుని వాక్యాన్ని మరచేటువంటి వారు ఏం చేస్తారంట?
ఏం చేస్తున్నారు ఇక్కడ? దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురాలను అమ్మువారును రోకలు మార్చువారును కూర్చుండట యేసుప్రభు వారు చూశారు. మరిచిన వారు ఇలాగే చేస్తారండి. 15వ వచనం కూడా చూస్తే తాళ్లతో యేసుప్రభు వారు ఏం చేశాడంటే తాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లలన్నిటినీ దేవాలయంలో నుండి తోలివేసి రోకలు మార్చువారి రోకల చల్లివేసి, రోకలు చల్లివేసి వారి బల్ల పడద్రోసి పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడ నుండి తీసుకొని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపు టిల్లుగా చేయకుడని చెప్పెను. కనుక ఈ రోజుల్లో మరి దేవుని గురించి ఆసక్తి కలిగిన వారు దేవుని ఇంట్లో పనిచేయాలని ఆశపడతారు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని ఆశపడతారు, దేవుని సన్నిధిలో గొప్ప కార్యాలు కొరకు దేవుణ్ణి హత్తుకొని జీవిస్తారు. మరి వీరు 119 కీర్తన గ్రంథం 139వ వచ్చిన మొదటి లైన్లో దేవుని మరిచివారు ఉన్నారు. మరిచేవారు ఇదిగో దేవుని మందిరాల్లో ఇలాంటి కార్యాలు చేయటానికి పూనుకుంటారు. ఈరోజు నువ్వు దేవుని కార్యాలు చేయటానికి పూనుకొని దేవుని సన్నిధిలో హత్తుకొని జీవించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే అనుభవాన్ని నీకుందా? నీవు అట్టి అనుభవం ఉండాలని ఇక్కడ అట్టి అనుభవం లేని వారి పరిస్థితి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి నువ్వు, నేను, మనందరం కూడా ఒకవేళ అట్టి అనుభవం కలిగిన ఉంటే వాటిని మరిచి, వాటిని విడిచిపెట్టి, వాటిని విసర్జించి ఈరోజు దేవుని ఇంటిని గుర్చిన ఆసక్తి కలిగి ఉండాలి అన్నటువంటి సత్యాన్ని మనం తెలుసుకొని, గ్రహించుకొని దేవుని గురించి ఆసక్తి కలిగి ఉండాలి. చూడండి, దేవుని గురించి ఆసక్తి కలిగి ఉంటే ఏం చేస్తారు? దినవృత్తాంతముల గ్రంథం చూడండి, దేవుని గూర్చినటువంటి ఆసక్తి కలిగి ఉంటే ఏమి చేస్తారు? చూడండి, దినవృత్తాంతంలో 29వ అధ్యాయము 3వ వచనం. దినవృత్తాంతములు 29వ అధ్యాయము 29వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదివినట్లయితే చూడండి, మరియు నా దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత నేను ఆ ప్రతిష్ఠితమైన మందిరము నిమిత్తము సంపాదించి ఉంచిన వస్తువులు గాక నా స్వాచ్ఛమైన బంగారమును వెండిని నా దేవుని మందిరము నిమిత్తము నేనిచ్చెదను. కనుక ప్రియమైన వాళ్ళ, దేవుని ఆసక్తి కలిగినటువంటి వారు దేవుని కొరకు ఏమిస్తారు? దేవుని సన్నిధిలో సమృద్ధి కొరకై, దేవుని మందిరంలో అవసరతల కొరకై, దేవుని మందిరంలో అనేకమైనటువంటి పనులు ఉన్నప్పుడు ప్రియమైన వాళ్ళారా, దేవుని సన్నిధిని అవసరమైనటువంటి వాటిని కనిపెట్టి ఆ మందిరకు అవసరమైనటువంటి వాటి కొరకు ప్రయాసపడి ఏం చేస్తారు? మొదటి భాగంలో మనం చూస్తే ప్రతిష్ఠించుకుంటారు దేవుని కొరకు. అది వస్తువు రూపం కావచ్చు, సమయం రూపం కావచ్చు, వ్యక్తిగత జీవితంలో దేవుని భక్షించుచుంటే వ్యక్తులు కలిగి ఉండేటువంటిది ఏంటంటే దేవుని కొరకు సమయాన్ని సమర్పించుకుంటారు. దేవుని సన్నిధిలో రక్షణ లేనటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తారు. ప్రియమైన వాళ్ళారా, ఉపవాసాలు ఉంటారు. దేవుని కొరకు ఏం చేస్తారంటే ఎంతో సమర్పణ కలిగి ఉంటారు. వారి జీవితాలనే కాదు, వారికి ఉన్నటువంటి దేవుని యొక్క మందిరంలో అవసరతను బట్టి ప్రియమైన వాళ్ళారా, వెండి, బంగారము, రకరకాలైనటువంటి వస్తువులు అవసరత, దేవుని మందిరంలో ఏదైతే అవసరత ఉంటుందో దాని కొరకు వారు ప్రయాసపడి దాన్ని మందిరముకు అర్పించేవారుగా ఉంటారు. కాబట్టి ఆ అనుభవంలో నీవు ఉన్నావా? ప్రియమైన వాళ్ళారా, ప్రతిష్ఠించుకోవాలి మందిరము నిమిత్తము. ప్రియమైన వాళ్ళ సంపాదించిన వస్తువులు కాక ఇంకా తన స్వాచ్ఛమైన విలువైనటువంటి బంగారము, వెండి నా దేవుని మందిరము నిమిత్తము నేను ఇచ్చేదను అని తీర్మానం చేసుకున్నాడు. ఎవరు తీర్మానం చేసుకుంటారు ఇట్లా? దేవుని ఇంటిని గుర్చినటువంటి ఆసక్తి కలిగి ఉన్నవారు. అట్టి ఆసక్తి కలిగి ఉన్నావా నీవు? ప్రియమైన వాళ్ళారా, అట్టి ఆసక్తి కలిగి ఉన్నావా? అట్టి ఆసక్తి కలిగి ఉంటే నీవు మనము కలిగి ఉండాలి అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి అట్టి ఆసక్తి కలిగి ఉంటున్నామా, అట్టి ఆసక్తి కలిగి ఉండటం లేదా అనేది మనల్ని మనమే పరిశీలన చేసుకుంటే మనకే అర్థమవుతుంది. కనుక మనం ఆలోచన చేసి పరిశీలన చేసుకొని దేవుని సన్నిధిలో అవసరత మనం గుర్తించాలి. గుర్తించి ప్రియమైన వాళ్ళారా, అంతేకాదు ఇక్కడ 4వ వచనంలో గదులు గోడల రేకు మూతలకును బంగారపు పనికిని బంగారమును వెండి పనికిని వెండిని పనివారు చేయు ప్రతి విధమైన పనికి 6,000 మనుగుల ఓపీరు బంగారమును 14,000 మనుగుల పుటము వేయబడిన వెండిని ఇచ్చుచున్నాను. ప్రియమైన వాళ్ళారా, అంతేకాదు ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనోపూర్వకముగా ఇచ్చువారు వారైన మీలో ఉన్నారా అని అడుగుతున్నాడు. కనుక ప్రియమైన వాళ్ళారా, మరి ఇచ్చే వారంగా ఉన్నామా? దేవుని ఇంటిని ఆసక్తి కలిగి ఉన్నట్లయితే తప్పకుండా ఇస్తాం. అట్టి అనుభవంలో ఉంటే మనం కూడా ఇస్తాం. ఉన్నామా? ప్రతిష్ఠించుకుంటాం, మనల్ని మనం ప్రతిష్ఠించుకుంటాం. మనం ఇచ్చిందే కాక ఇంకా మన స్వాస్థ్యములో ఉన్నదాన్ని కూడా తీసి ఆనాడు అపోస్తులు, ప్రియమైన వాళ్ళ చాలామంది అపోస్తులు పాదాల దగ్గర పెట్టారు. వారికి ఉన్నటువంటి ఆస్తులను అమ్మి. ప్రియమైన వాళ్ళారా, మరి అలాంటి ఆసక్తి నీలో నాలో మనందరిలో ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. రెండవదిగా మనం చూస్తే ప్రియమైన వాళ్ళారా చూడండి, మనం చూసినట్లయితే తన సొంత ధనాగారంలో నుండి దేవుని కొరకు ఆశ కలిగిన వారు ఈ విధంగా సమర్పించుకుంటారు. అర్థమైందా? కాబట్టి ఇంకా మనం చూస్తే ఇంకొక విషయాన్ని చూస్తే ప్రియమైన వాళ్ళారా, ఇంకా దేవుని కొరకు ఆశ కలిగి ఉంటే దేవుని కొరకు నిలబడతాడు. ఎవరు నిలబడ్డారో తెలుసా అండి? నిలబడ్డారు తెలుసా? ఒక్కడే. ప్రియమైన వాళ్ళారా, మరి ఒక్క వ్యక్తి నిలబడ్డాడు. ఎవరంటే ఏలీ, భక్తుడైన ఏలీ. దేవుని కొరకు ఆశ కలిగిన వారు దేవుని కొరకు నిలబడతారండి. దేవుని కొరకు ఒకే ఒక్కడు నిలబడ్డాడు. దేవుని గొప్ప కార్యాలు చేశాడు. దేవుని కొరకు ఆశ కలిగిన వారు దేవుని కొరకు నిలబడతాడు. దేవుడు వారి పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ఏం కార్యాలు చేస్తాడో చూద్దామా? చూడండి, యెహోషువ గ్రంథంలో 22వ అధ్యాయంలో చూడండి. యెహోషువ గ్రంథం 22వ అధ్యాయము ప్రియమైన వాళ్ళ చూడండి, యెహోషువ గ్రంథం 22వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుతాను. యెహోషువ గ్రంథం 22వ అధ్యాయము 5వ వచనాన్ని చూడండి ప్రియమైన వాళ్ళారా, 22 5వ వచనాన్ని చూడు. అయితే మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించుచు ఆయన మార్గములన్నిటిలో నడుచుకొనుచు ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయనను హత్తుకొని ఆయనను సేవించుచు యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన ధర్మమును ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుడి. నడుచుకుంటే ఏం చేస్తారో తెలుసా? దేవుని హత్తుకొని నడుచుట ద్వారా దేవుని ఆసక్తి కలిగిన వారు దేవుని హత్తుకొని జీవిస్తారు. దేవుని హత్తుకొని జీవించేవారు విజయ వీరులుగా, గొప్ప నాయకుడుగా యెహోషువ ఉన్నాడు. చూసావా? కాబట్టి ప్రియమైన వాళ్ళ, దేవుని ఆ దేవుని మీద ఆసక్తి, దేవుని హత్తుకొని జీవించడం ద్వారా గొప్ప నాయకుడిగా సిద్ధపరచబడ్డాడు. ఎవరు? యెహోషువ, భక్తుడైన యెహోషువ. రెండవదిగా మనం చూస్తే ప్రియమైన వాళ్ళరా, హిజ్కియా కూడా చూడండి. రెండవ రాజుల గ్రంథం, ప్రియమైన వాళ్ళ, రెండవ రాజుల గ్రంథంలో 18వ అధ్యాయము చూడండి. రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనం, 18వ అధ్యాయము 6వ వచనాన్ని నేను చదువుతాను. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. కనుక ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ మనం చూస్తే ఏం జరిగిందంటే, ఇక్కడ ప్రియమైన వాళ్ళరా, రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయంలో 6వ వచనంలో అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. కాబట్టి మరి దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే వెనుక తీయకుండా దేవుని కొరకు నిలబడతావు. మోషే కూడా దేవుని కొరకు నిలవబడి ఎర్ర సముద్రంలో నుండి ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలందరూ బయటికి తీసుకుని రాగలుగుతూ వచ్చినాడు. దేవుని కొరకు నిలబడితే నీవు కూడా దేవుని ఆశ కలిగి ఉంటే, దేవుని ఆశ నీలో భక్షిస్తూ ఉంటే నువ్వు దేవుని కొరకు నిలవబడతావు. హిజ్కియా అలాగా దేవుని కొరకు నిలవబడ్డాడు. ప్రియమైన వాళ్ళ, దేవుని కొరకు నిలవబడ్డాడు, గొప్ప కార్యాలు చేయగలుగుతూ వచ్చినాడు. అంతేకాదు ప్రియమైన వాళ్ళ, మరి ఇంకా మనం చూస్తే కీర్తనల గ్రంథంలో ప్రియమైన వాళ్ళ దేవుని కొరకు దానియేలు దేవుని కొరకు నిలవబడ్డాడు, గొప్ప కార్యాలు జరిగించాడు. అంతేకాదు ప్రియమైన వాళ్ళరా, పౌలు సీల చెరసాల్లో బంధించబడ్డప్పుడు వాళ్ళు అంతా కూడా అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు గొప్ప కార్యం జరిగింది. ప్రియమైన వాళ్ళారా, ఏంటంటే ఆ గొప్ప కార్యము, అక్కడ జైలు అధికారులు అందరూ కూడా తమ్ము తాము పొడుచుకొనబోచున్నప్పుడు మేము ఇక్కడే ఉన్నాం, మీరేం చేసుకోవద్దని చెప్పి అడిగినప్పుడు, అయ్యలారా మేము రక్షణ పొందుటకు మేమేం చేయవాలని అడిగారు. ప్రియమైన వాళ్ళారా, ఏం జరిగిందంటే అక్కడ గొప్ప మార్పు కలిగింది. వారి జీవితాల్లో గొప్ప మార్పు కలిగింది. అదే గొప్ప కార్యం అంటే. ఏం చేయాలంటే ఏమన్నారంటే, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు అందరూ గొప్ప రక్షణ పొందుతారని చెప్పారు. కనుక చూడండి, గొప్ప కార్యం అంటే ఏంది? నీవు రక్షించబడతావు. దేవుని ఇంటిని గురించిన ఆసక్తి నీలో ఉంటే నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా రక్షించబడతారు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో కూడా కొర్నేలి అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. తను తన ఇంటి వారందరితో భయభక్తులు కలిగిన వాడు, భక్తిపరులుగా ఉన్నారు, గొప్ప కార్యం చేశారు. కనుక నీవు నీ ఇంటిలో ఒక్కడవే అయిన ఆసక్తి కలిగి ఉంటే దేవుని పట్ల, దేవుని ఆశ నీలో భక్షించుచున్నట్లయితే గొప్ప కార్యాలు జరుగుతాయి. ఆ కార్యాలు ఇంతవరకు నీ జీవితంలో జరగలేదంటే నువ్వు ఆసక్తి కలిగి ఉన్నావో లేవో ఒకసారి నువ్వే పరిశీలన చేసుకోవాలి. మనందరం పరిశీలన చేసుకొని ఆ ఆసక్తి కలిగి ఉండి దేవుని హత్తుకొనుట ద్వారా ప్రియమైన వాళ్ళారా మనము సజీవులుగా ఉంటాం. దేవుని హత్తుకొనుట ద్వారా గొప్ప కార్యాలు చేస్తాం. దేవుని హత్తుకొనుట ద్వారా ప్రియమైన వాళ్ళారా అద్భుతాలు చూస్తాం. కనుక ఆ విధంగా దేవుడు నీ జీవితంలో, మనందరి జీవితంలో కూడా అట్టి అద్భుతాలు చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దావీదు అలాగా ఉన్నాడు, ఆసక్తి కలిగింది. తన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయాలని దేవుడే ఇష్టపడుతున్నాడు. నీవు కలిగి ఉండాల్సింది ఏంటంటే ఆసక్తి కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. దేవుని హత్తుకొనుట్లో నిర్లక్ష్యం ఉండకూడదు. దేవుని సన్నిధిలో, లేకపోతే దేవుని పనిలో, దేవుని మందిరం పనిలో కావచ్చు, దేవుని సేవకులతో కావచ్చు, ప్రియమైన వాళ్ళరా, దేవుని విషయాల్లో ఏ విషయాల్లో అయినా నువ్వు ఆసక్తి కలిగి ఉంటే నీ కుటుంబంలో గొప్ప కార్యాలు జరుగుతాయి, నీ వ్యక్తిగతంగా గొప్ప గొప్ప కార్యాలు జరుగుతాయి, సంఘంలో గొప్ప కార్యాలు జరుగుతాయి, ప్రియమైన దేవుడు సమాజంలో కూడా గొప్ప కార్యాలు జరుగుతాయి. ఏలియా సమాజం అంతటిలో నేనొక్కడే నిలిచి ఉన్నానని వారితో వారందరూ బయలుదేవతలు పూజిస్తూ వచ్చినప్పుడు వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు వారు ప్రార్థన చేసిన దేవుడు వారి ప్రార్థన ఆలకించాల. ఒకే ఒక్కడు దేవుని కొరకు నిలవబడ్డవాడు, దేవుని మీద ఆసక్తి కలిగిన వాడు, దేవునికి హత్తుకొని జీవించేవాడు ఒక్కడున్నా చాలు, సమాజం అంతా కూడా ప్రభావితం చేయబడుతుంది. కాబట్టి నీవు కూడా అట్టి ప్రభావితం చేయబడగలిగే వాడవలే వాడవగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీవు కూడా అలాగ ఉంటాను ప్రభువా నువ్వు తీర్మానం చేసుకుంటే దేవుడు నిన్ను కూడా అట్ట గొప్ప వ్యక్తిగా చేస్తాడు. అప్పుడు సమాజం ప్రభావితం అవుతుంది. సమాజంలో ఉన్నవారు, సంఘంలో ఉన్నవారు, నీ కుటుంబంలో ఉన్నవారు, నీ వ్యక్తిగతంగా కూడా నువ్వు దేవుని మీద ఆసక్తి కలిగి ఉంటే గొప్ప కార్యాలు చూస్తావు. దేవుడి వాక్యాన్ని దీవించి అట్టి గొప్ప కార్యాలు చేయుటకు మనలను సిద్ధపరచబడునుగాక. ప్రార్థన చేసుకుంటాం.
ప్రేమగల తండ్రి, నీ కొందనాలు, పరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఈరోజు ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. పాప బాబు సందీప్ కొరకు ప్రార్థించమని కోరి ఉంటుండగా మీరు తోడుగుండి సహాయం చేయండి. దేవా, కృప చూపించమని కోరుకుంటున్నాం. ఘనమైన తండ్రివి, ప్రార్థన ఆలకించే దేవుడు, సహాయం చేయండి దేవా. మరి అలాగే ప్రభా అశోక్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, అలాగే మేరీ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలు కూడా ప్రార్థించమని కోరారు, వారి అవసరతలు తీర్చండి, సహాయం చేయండి. దేవా, కనికరించు, దయచు. హాస్పిటల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. వైజాగ్ నుంచి ప్రార్థించమని కోరారు, సహాయం. వారి ఫ్యామిలీ సమస్యలు, వారికి హెల్త్, మంచి ఆరోగ్యం దయచేయండి ఓ ప్రభా, సహాయం. అలాగే ద్వారకా కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి, కనికరించు. సైమాన్ పీటర్ వర్క్లో సహాయపడండి, కృప చూపించండి. దేవా, ఫ్యామిలీ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయండి దేవా, కనికరించమని కోరుకుంటూ లలిత రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. కృష్ణ పవన్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం, తోడుగుండండి. అగ్నేష్ పరీక్షలలో సహాయం, పాల్ మారు మనసు రక్షణ దయచేయమని కోరుకుంటూ ఈ దినం వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరినీ కూడా దర్శించి దేవా, మీకు సమయం ఇచ్చే బిడ్డలుగా, నీ సన్నిధిని ఆశ కలిగి నిన్ను హత్తుకొని జీవించే బిడ్డలుగా చేయమని మా రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి స్తుతించి యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise lord.